అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇంకా ఇలా మనము అరటాకు పైన భక్షాలు చేయడము చాలా ఈజీ ప్రాసెస్. మనకు ఎంత ఈజీగా అంటే అంత ఈజీగా చేసేసుకోవచ్చు. తాల్చిన వాటికన్నా కూడా ఇలా ఈజీగా వచ్చేస్తాయి. చేయరాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. మళ్ళీ పల్చగా వచ్చేస్తాయి. అరటాకు ఎలా ఉందో అంత పలసగా ఉంటాయి. ఇంక ఇవి మనం ముందు పిండి మామూలుగా చపాతీ పిండి కలిపినట్టు కొంచెం నెయ్యి వేసి పిండిని కలిపి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకోవాలి. చపాతీ పిండి లాగా కలిపేసుకొని. దీనికి పూర్ణం అంటే మనం ఎప్పటికీ చూసేదే. పప్పు నానబెట్టేసుకొని మెత్తగా ఉడికిన తర్వాత బెల్లం వేసుకొని, ఆ బెల్లంతో పాటు పూర్ణం మంచిగా ఉడికిన తర్వాత కొంచెం నెయ్యి ఇలాచి వేసి ఇలా ఉడకనిచ్చినామంటే పూర్ణం ఉత్తగానే ముద్దలకు ముద్దలు తినేయచ్చు, అంత టేస్ట్ ఉంటుంది పూర్ణం. ఇంకా ఇలా రెడీ చేసుకున్న పూర్ణంతో మనము తాలవడానికైనా ఈజీగానే ఉంటుంది. ఇది చల్లారినాక ఇంకా గట్టి పడుతుంది పూర్ణము, కొంచెం ఇంత లూజ్ ఉండదు. ఇలా చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. అరటాకు పైన చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇది చల్లారినాక అన్నీ ఉండలు చేసేసుకొని పక్కకు పెట్టేసుకొని మనము చపాతీ పిండిని కూడా మంచిగా ఉండ చేసేసుకోవాలి. ముద్దలు చేసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఒక్కొక్కటి ముద్ద చేసుకుంటూ చేసినామంటే చెయ్యికి అంటుకుంటూ ఉంటుంది అంతా. ఇలా గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ, ఇది మైదా పిండితోటి గోధుమ పిండితోటి రెండు రకాలు చేసాము. చాలా చక్కగా వస్తాయి. మైదా పిండితోటి వస్తాయి, గోధుమ పిండితోటి రాదు అనేది ఏమి ఉండదు. ఇలా కొంచెం వెడల్పు మనం గోధుమ పిండి చేసి దాంట్లో ఇవి పూర్ణం ముద్ద పెట్టేసి కవర్ చేసేయాలి. మొత్తం పిండి అది పూర్ణం కనబడకుండా కవర్ చేసేసి మీద కవర్ వేసుకొని కొంచెం నూనె రాసి అరటాకును మీద కవర్కు ఇలా పైన కవర్ వేసి ఏళ్ళతోటి మనము ఎంత వెడల్పు అంటే అంత వెడల్పు ఇలా నీళ్ళు కదా పారిపోయినట్టు పారిపోతూ ఉంటుంది ఏళ్ళతోటి. ఇలా ఎంత వెడల్పు అంటే అంత వెడల్పు. అసలు ఈ భక్షాలు అయితే మనకు ఎంతసేపు అయినా 2 రోజులైనా మెత్తగా ఉంటాయి, దూదుల్లాగానే మనకు మంచిగా పొంగుతాయి. మనము ఇలా అరిచేయి పెట్టి ఓ వెడల్పు అని అవసరం లేదు. మనం ఇలా కొస ఏళ్ళతోటి ఇలా మనం వెడల్పు అంటూ ఉంటే వచ్చేస్తుంది. ఏ సైజు అంటే ఆ సైజు చేసేసుకోవచ్చు. ఇలా మనకు తాలవడము చాలామందికి ఇబ్బంది అవుతుంది. ఇంక ఇది కూడా ఈజీ ప్రాసెస్ అన్నట్టే. అసలు చేసే వాళ్ళకి తాల్చుడు కూడా ఈజీయే. మనం ఇంట్లో పూర్ణం ఒక్కటి జాగ్రత్తగా మనము పెట్టినప్పుడు కొంచెం వెడల్పు పూరి చేసి పెట్టినప్పుడు మంచిగా కవర్ చేసేసుకోవాలి చుట్టూ పిండిని. చాలా వెరైటీస్ చూసేద్దాం.